హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. ఈరోజు నిమజ్జనము, we are ready. ఇక మా వాడు డప్పులతో రెడీగా ఉన్నాడు, నిమజ్జనానికి రెడీ అవుతుంది. ఇంకా దేవునికి దీపం పెట్టి మంగళహారతి ఇచ్చి ఇక తీసుకుపోతున్నాం. మీ ఇంటి వెనక మాకు క్రీక్ ఉంది, ఇక అందులో నిమజ్జనం చేస్తాం ఎవ్రీ టైము. మా వాడు రెడీగా ఉంటాడు డప్పులతోటి, డప్పు సప్పుళ్ళతోటి. పట్టుకోపో బుజ్జి, దీపం పట్టుకోపోను. నామాలు పెట్టుకొని మంచిగా,
చాలు చాలు.
మంచిగా నామాలు పెట్టుకొని.
ప్లేట్.
మనకు నామాలు లేవు, ఉట్టిగానే. Okay, let's go. Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, let's go నిమజ్జనానికి.
మహారాజ్ కి మోరియా, మోరియా,
మోరియా రే మోరియా, గణపతి బప్పా మోరియా. ఇక మా వాడు పోతున్నాడు ముందర డప్పులు కొట్టుకుంటా, ఇక వీళ్ళు వెనకాల పోతున్నారు. డప్పు సప్పుళ్ళే వానికి ఇష్టం, డప్పు సప్పుళ్ళు కొట్టడము. వెనకాల క్రీక్ ఉంది, మంచిగా ఆ క్రీక్లో పోయి నిమజ్జనం చేస్తాం every time. Let's go. Ganapati Bappa Morya, Morya రే బప్పా మోరియా రే. ఇక ఇక్కడ మంచిగా, ఇక్కడ ఇది మంచిగా ఎట్లయినా మనకు ఊర్లలో ఉంటుంది. ఇక ఫస్ట్ మా డప్పులు, తర్వాత మా బుజ్జి అదేంది మంగళహారతి తీసుకొని, రమణనేమో ఇది చేస్తున్నాడు. ఇక నేనేమో ఫోటో కవరేజ్ పాపరాసి. వెనకాల మాకు క్రీక్ ఉంటుంది, మంచిగా ఫ్రెష్ వాటరు, అదేంది మన వర్షం నీళ్ళు పడతాయి కదా. ఎవ్రీ టైం ఇక్కడే నిమజ్జనం చేస్తాము. మా వాడు ఎప్పుడు డప్పులే కొడతాడు, నవ్వుతున్నాడు వాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. మోరియా. జాగ్రత్త ఓ రమణ. ఇక పోయి అక్కడ చిన్న ఆగురా నీ డబ్బు చల్లకుండా. వాడి టాస్క్ ఇచ్చిందంటే పోతూనే ఉంటాడు. జాగ్రత్త రమణ. వీడు చూడు డప్పులు కొడుతూనే ఉన్నాడు. ఓ తాంబాలం ఒకటి ఇచ్చేస్తే మంచిగా. రమణ ఉండు, నేను వీడియో తీస్తా వస్తున్నా. అయితే కింద పడే. అయ్యో అట్లా లోపల పెట్టేసి నీళ్ళల్లా వేసే. జై బోలో గణపతి మహారాజ్ కి జై, బోలో గణపతి మహారాజ్ కి జై, బోలో గణపతి మహారాజ్ కి.
ఒకసారి.
సర్కారు వారి పాట రెండోసారి, మూడోసారి అయిపోయింది. ఇక సప్పుడు కొట్టుకుంటానే పోతున్నాడు వాడు డప్పులోడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.